హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ అండి. మీరు కటింగ్ వీడియో కూడా చూసారు కదా, కటింగ్ వీడియో ఎవరైనా చూడకపోతే కటింగ్ వీడియో కూడా చూడండి. క్రాస్ కటింగ్ బ్లౌజ్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో అనేది చెప్పాను. ఇది పెద్దవారి సైజ్ బ్లౌజ్ అని కూడా చెప్పాను. సో మనం ఎట్లా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది కూడా చెప్తాను, వీడియోలో చూసేయండి. బిగినర్స్ ఎవరైనా ఉంటే చక్కగా ఇలాంటి వీడియోస్ని చూసి నేర్చుకోవడం వల్ల మీకు ఈజీగా వస్తుంది. సో క్రాస్ కటింగ్ అనేది కటింగ్ వీడియో పోస్ట్ చేశాను, కటింగ్ వీడియో కంపల్సరీ చూడండి. కటింగ్ వీడియో చూసాక స్టిచ్చింగ్ వీడియో చూడండి, చాలా ఈజీగా అర్థమవుతుంది. మీరు ఎవరైనా నా లాస్ట్ వీడియోస్ చూడకపోతే లాస్ట్ వీడియోస్ కూడా చూసేయండి. సో మనము ఎడ్జ్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మనము బెల్ట్ అనేది కటింగ్లోనే తీసుకున్నాం కదా, దాన్ని ఫోల్డింగ్ చేసేసాను అనమాట. సో నీట్గా రఫ్ చేసుకుని ఫోల్డింగ్ చేసుకుని ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. ఇది నేను లూజ్ కుట్లో వేసుకుంటున్నాను, మళ్ళీ నేను స్టిచ్ అనేది విప్పేస్తాను అనమాట. ఇది పెద్దవారి సైజ్ బ్లౌజ్ కాబట్టి హెమ్మింగ్ చేసి అంటే సూది కుట్లు వేసి ఇస్తానన్నమాట. సో మనము మీ దగ్గర జిగ్జాగ్ ఉన్న జిగ్జాగ్ కుట్టైనా వేసేసుకోవచ్చు, లేదా మిషన్ కుట్టైనా వేసేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత రెండు కూడా భుజాలు రెండు కూడా సమానంగా ఉండేలాగా ఫోల్డింగ్ చేసుకోండి. సో ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనము మళ్ళీ సకానికి ఫోల్డింగ్ చేయాలి. భుజం దగ్గర రెండు కూడా సమానంగా ఉండేలా చూసుకోవాలి. రెండు కూడా సమానంగా ఉన్న తర్వాత చక్కగా మార్కింగ్ పెట్టుకోండి. పైన పైన కూడా పెట్టుకోండి. టూ డాట్స్ వచ్చేలాగా మార్కింగ్స్ అనేది పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత చక్కగా మీకు ఎంత విడత అంటే మూడున్నర నాలుగు ఇంచెస్లో హైట్లో మీరు బ్యాక్ డాట్స్ అనేవి స్టిచ్చింగ్ చేసుకోండి. హాఫ్ ఇంచ్ గ్యాప్లో మాత్రమే స్టిచ్చింగ్ చేసుకోండి. ఎందుకంటే మనం వన్ ఇంచ్ మాత్రమే డాట్స్ కోసం తీసుకున్నాం కదా, ఒకటి ఒకవైపు వన్ ఇంచ్ హాఫ్ ఇంచు ఇటువైపు హాఫ్ ఇంచ్ తీసుకుంటే మనకి వన్ ఇంచ్ అనేది తగ్గిపోతుంది. అసలు మార్కింగ్ అండ్ మనము ఖర్చుల కోసం తీసుకున్న మార్కింగ్ మాత్రమే ఉంటుంది. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి బ్యాక్ పార్ట్ అనేది. మీకు అర్థమైంది కదా, మనం బెల్ట్ రెడీ చేసుకుని బ్యాక్ డాట్స్ అనేవి స్టిచ్చింగ్ చేసుకుని బ్యాక్ పార్ట్ అనేది పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి నెక్స్ట్ పార్ట్స్. సో చూసారు కదా, బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నాను. సో నెక్స్ట్ మనము ఫ్రంట్ పార్ట్స్ అనేవి మనము స్టిచ్చింగ్ చేసుకుందాము. ఫ్రంట్ పార్ట్స్ కోసం మీకు డాట్స్ అనేవి కటింగ్ వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేశాను, ఏ విధంగా మనము డాట్స్ అనేవి మార్కింగ్ చేసుకోవాలి అని. యువతల సైడ్ కూడా నేను మార్కింగ్స్ అనేవి డ్రా చేసుకుంటున్నాను అనమాట. నా నేను ఆల్రెడీ కట్స్ పెట్టుకున్నాను కాబట్టి కొంచెం హైట్ మాత్రమే మెజర్మెంట్ తీసుకుని చక్కగా నేను యువతల సైడ్ కూడా మార్కింగ్ పెట్టేసుకున్నాను. సో నెక్ అనేది ఎదురు బెదురు వచ్చేలాగా చూసుకున్న తర్వాత మార్కింగ్ చేసుకోండి. అండ్ ముందుగా మనము పెద్ద డాట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా పెద్ద డాట్ అనేది అంటే మనము సింగిల్ లేయర్ మీద కుడుతున్నాం కాబట్టి మనము రెండు లేదా మూడు స్టిచ్చెస్తో మనము పేరప్ చేసుకోవాలి. ఎందుకంటే కుట్లు అనేవి ఊడిపోకుండా కొంచెం లైఫ్ అనేది ఉంటుంది కాబట్టి ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఖచ్చితంగా రెండు స్టిచ్చెస్ అనేవి యూస్ చేయండి. సో ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఫస్ట్ పెద్ద డాట్ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మనకి చంకలో ఉంటుంది కదా, చంకల డాటు, ఆ డాట్ని స్టిచ్చింగ్ చేసుకోండి. సో మనం మార్కింగ్ చేసేసుకుంటాం కాబట్టి డాట్స్ అనేవి ఇబ్బంది ఉండదు. మనము స్టిచ్చింగ్ ఆ డాట్స్ పైన హాఫ్ ఇంచ్ గ్యాప్లోనే మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఫస్ట్ మనము బ్యాక్ పార్ట్ అనేది రెడీ చేసుకున్నాము. నెక్స్ట్ మనము ఫ్రంట్ పార్ట్లో మనము డాట్స్ అనేవి కుట్టుకుంటున్నాము. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. రెండు కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. అరగంటలో అయిపోతుందండి, అంత ఈజీగా ఉంటుంది స్టిచ్చింగ్ అనేది. సో మీలో ఎవరైనా బిగినర్స్ ఉంటే చాలా ఈజీగా నేర్చేసుకోవచ్చు. సో అబ్జర్వ్ చేయండి. సో డాట్స్ అనేవి హాఫ్ ఇంచ్ గ్యాప్లోనే స్టిచ్చింగ్ చేసుకోవడం నేర్చుకోండి. బిగినర్స్ ఎవరైనా ఉంటే ముందు స్టిచ్చెస్ నేర్చుకోండి వేస్ట్ క్లాత్ పైన. సో మీలో ఎవరైనా లాస్ట్ వీడియోస్ చూడకపోతే లాస్ట్ వీడియోస్ చూడండి. అండ్ my request ఏంటి అంటే మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ అనేది యూట్యూబ్ అనేది రికమెండేషన్ అనేది చేస్తుంది. సో చాలా వ్యూస్ అనేవి తగ్గిపోయాయి మానిటైజేషన్ తర్వాత. సో మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి, నేను మంచి వీడియోస్ చేస్తూ ఉంటానన్నమాట. సో thank you ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా. అండ్ సపోర్ట్ చేయాలనుకునే వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ అనేది మనకి ముందుకెళ్తుంది. సో చూసారు కదా, నెక్ అనేది ఎదురు బదురు ఉంది. అండ్ ఉక్సులు పట్టి కాజాలు పట్టి సమానంగా వచ్చిందా లేదని కూడా చెక్ చేసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి మనము క్రాస్ బెల్ట్ అనమాట. వేస్ట్ క్లాత్ అనేది ఖచ్చితంగా ఉపయోగించండి. ఖచ్చితంగా ఉపయోగిస్తేనే మనకి చెస్ట్ అనేది వేస్ట్ క్లాత్ పైన ఫిట్టింగ్ అనేది ఉంటుందన్నమాట. ఖచ్చితంగా వేస్ట్ క్లాత్ అనేది యూస్ చేయండి. లోపల వేస్ట్ క్లాత్ అని పెట్టుకుని చక్కగా మనము బ్యాక్ బెల్ట్ క్రాస్ బెల్ట్లు అనేవి కుట్టేసుకోండి. సో మనము చక్క చుట్టూ కూడా స్టిచ్చెస్ వేసుకోవాలి. వేస్ట్ క్లాత్ వేసుకోవడం వల్ల ఫిట్టింగ్ అనేది పట్టుకుంటుంది, చెస్ట్ అనేది దానిపైన సపోర్ట్ చేస్తూ ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా యూస్ చేయాలండి. చాలా వీడియోస్లో చూశాను, క్రాస్ బెల్ట్లో మనకి ఫోల్డప్ చేసేసి స్టిచ్చింగ్ చేసేస్తున్నారు, అది రాంగ్ అండి. సో మనము స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, ముందుగా డాట్స్ స్టిచ్చింగ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇలా క్రాస్ బెల్ట్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత చుట్టూ కూడా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ముందుగా స్టిచ్చింగ్ చేసి పెట్టుకున్న డాట్స్ అనేవి తీసుకుని చక్కగా నెక్ అనేది రెండు కూడా సమానంగా ఉన్నాయా లేదా అనేది ఎదురు బదురు చూసుకొని బిగినర్స్ అయితే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కిందేమో క్రాస్ బెల్ట్ ఉండాలి, పైన రాంగ్ సైడ్ ఏమో మనం స్టిచ్చెస్ స్టిచ్చెస్ పెట్టుకున్నది పార్ట్ ఉంది కదా మనకి చెస్ట్ పార్ట్, దానిపైన పెట్టి కిందేమో క్రాస్ బెల్ట్ని పెట్టి డబుల్ స్టిచ్చెస్తో పేరప్ చేసుకోండి.
సో చూసారు కదా, మనము క్రాస్ బెల్ట్కి మనము చెస్ట్ పార్ట్ అనేది జాయింటింగ్ చేసేయాలి. ఈ విధంగా జాయింటింగ్ చేసుకో ఈ విధంగా జాయింటింగ్ అనేది చేసేయచ్చు. సో రెండు కూడా సేమ్ అంతేనండి. కొంచెం మీరు బిగినర్స్ అయితే ఎదురు బెదురు పెట్టుకోవాలి. ఖచ్చితంగా నెక్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అని ఒకటికి రెండు సార్లు చెక్ చేయాలి. అండ్ మన క్రాస్ బెల్ట్ కూడా రెండు కూడా ఎదురు బెదురు పెట్టుకోవాలి. అండ్ నెక్ కూడా ఎదురు బెదురు పెట్టుకోవాలి. రెండు కూడా ఎదురు బెదురు పెట్టుకున్న తర్వాత అంటే రెండు కూడా కరెక్ట్గా వచ్చాయి, అక్సులు పట్టి కాజాలు పట్టి. అంటే ఈ పార్ట్ని తీసుకెళ్ళి చంక భాగంలో కలిపేశారనుకోండి, ఎగుడు దిగుడు వచ్చేస్తుంది, మళ్ళీ మొత్తం ఇప్పాల్సి వస్తుంది. సో నెక్ అనేది రెండు కూడా ఎదురు బెదురు ఉండాలి, క్రాస్ బెల్ట్ కూడా ఎదురు బెదురు ఉండాలి. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ చేసుకున్నాం, మనము ఫ్రంట్ పార్ట్కి డాట్స్ అనేవి స్టిచ్చింగ్ చేసుకున్నాం, తర్వాత క్రాస్ బెల్ట్లు స్టిచ్చింగ్ చేసుకున్నాం. స్టిచ్చింగ్ చేసుకుని ఈ ఫ్రంట్ పార్ట్ని స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా డాట్స్ని, అవి మనము బ్యాక్ ఫ్రంట్ పార్ట్ క్రాస్ బెల్ట్కి కలిపేసుకున్నాం. అర్థమైంది కదా ఇక్కడి వరకు? చాలా ఈజీగా ఉంటుందండి, కొంచెం మీరు అబ్జర్వ్ చేయండి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నాం. ఇప్పటి వరకు స్టిచ్చింగ్ చేసుకున్నవి ఇవి అన్నమాట. నెక్స్ట్ ఏం చేయాలో కూడా చెప్తాను. సో అబ్జర్వ్ చేయండి క్రాస్ బెల్ట్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేస్తున్నానో. అండ్ మనకి ఫ్రంట్ మీద పెద్ద డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ని మనకి ఎదురు పెట్టాలా మన వైపు పెట్టాలా అనేది డౌట్ ఉంటుంది బిగినర్స్కి అయితే. మన మన వైపుకి పెట్టుకోవాలి, అర్థమైందా? మన వైపుకి పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. డాట్ అనేది పెద్ద డాట్ అనేది ముడతలు అనేవి రాకుండా ఉంటాయి అన్నమాట. సో హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కటింగ్ చేసేసుకుంటున్నాను అనమాట. అండ్ కరెక్ట్గా వచ్చిందా లేదని చెక్ చేసుకోవాలి. సో డబల్ స్టిచ్చెస్తో పేరప్ అనేది చేసేసుకున్నాను. వేస్ట్ అనేది కూడా కటింగ్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా కటింగ్ చేసుకుని వన్స్ చెక్ చేసుకోండి, ఉక్సులు పట్టి కాజాల పట్టి అన్నీ కూడా సమానంగా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. నెక్ అనేది అదే చెప్తున్నాను కదా, నెక్ అనేది చక్కగా మీకు ఎదురు బెదురు ఉండేలాగా చూసుకోండి. కరెక్ట్గా వచ్చేసింది. మీకైతే కరెక్ట్గా రాకపోయింది అనుకో, హాఫ్ ఇంచ్ అనేది లోపలికి స్టిచ్చింగ్ చేసుకోండి. ఏదైతే హైట్ వచ్చిందో దాన్ని కొంచెం క్రాస్ బెల్ట్లో కొంచెం లోపలికి తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మన ఉక్సులు పట్టి కాజాల పట్టి పేరప్ చేసేసుకోవడమే. సో ఉక్సులు పట్టి కోసం ఒక ఫోర్ ఇంచ్ అనేది తీసుకోండి. ఫోర్ ఇంచ్ అనేది తీసుకున్న తర్వాత కింద నుంచి ఫోల్డింగ్ చేయండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కింద నుంచి ఫోల్డింగ్ చేయండి. ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి.
సో ఓపెన్ చేసి మనము ఒక ఫోల్డింగ్ పైన మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ వచ్చేలాగా డబుల్ ఫోల్డింగ్ అనేది చేయండి. చిన్నగా ఫోల్డింగ్ చేసి మళ్ళీ క్లాత్ పైకి ఇంకొక ఫోల్డింగ్ అనేది చేసేయండి. ఈ విధంగా మనము ఫోల్డింగ్ చేయాలన్నమాట. సో మీకు అర్థమైంది కదా, ఇది ఉక్సులు పట్టీ అనమాట. డబల్ ఫోల్డింగ్ మీద ఉండే ఫోల్డింగు మనకి ఉక్సులు పట్టీ వస్తుంది. ఎందుకంటే ఉక్సులు పట్టి కొంచెం గట్టిగా ఉంటుంది. ఉక్సులు పట్టి కాజాల పట్టి ఏమో కొంచెం వన్ ఇంచ్ గ్యాప్లో ఉంటుంది కాజాల పట్టి. సో ఈ విధంగా ఉక్సులు పట్టీని రెడీ చేసుకోవాలి. వేస్ట్ ఏమైనా ఉంటే కటింగ్ చేసేసుకోండి, సరిపోతుంది. సో చూసారు కదా, ఉక్సులు పట్టి రెడీ అయిపోయింది. ఇప్పుడు కాజాల పట్టి అనమాట. ఫోర్ ఇంచెస్ మీరు ఉక్సులు పట్టి తీసుకున్నారు అంటే ఫైవ్ ఇంచెస్ ఏమో కాజాల పట్టి తీసుకోండి. ఆ విధంగా తీసుకోవాలి. సో ఈ విధంగా మనము ఫోల్డింగ్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత చక్కగా మీరు ఫోల్డ్ అప్ చేసుకోండి. అండ్ రాంగ్ సైడ్ కుడుతున్నాను చూసుకోండి. మనకి ఫ్రంట్ పార్ట్కి రాంగ్ సైడ్ అనేది స్టిచ్చింగ్ చేస్తున్నాను, ఉక్సుల పట్టీకి, కాజాల పట్టీకి సారీ. సో రాంగ్ సైడ్ అనేది స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. ఒక స్టిచ్ అనేది వేసుకున్నాను. మళ్ళీ ఓపెన్ చేసేయాలి. ఫోల్డింగ్ చేసి ఓపెన్ చేసేసి ఒక ఫోల్డింగ్ పైన వచ్చేలాగా ఒక ఫోల్డింగ్ అండి. మనము కాజాల పట్టి ఏమో డబుల్ ఫోల్డింగ్ వేసాము. ఇది ఉక్సుల పట్టి, కాజాల పట్టీకి ఒక ఫోల్డింగే, ఉక్సుల పట్టీకి అయితే డబుల్ ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. ముందే ముందుకు స్టిచ్చింగ్ చేసుకున్నదేమో డబుల్ ఫోల్డింగ్ వేసాను, ఇప్పుడేమో వన్ ఫోల్డింగ్ మాత్రమే వేస్తున్నాను. దానికి దీనికి హాఫ్ ఇంచ్ అనేది గ్యాప్ ఉంటుందన్నమాట. సో నీట్గా సర్దుకుని స్టిచ్ వేయండి. వేస్ట్ ఉంటే కటింగ్ చేసేసుకోండి, సరిపోతుంది. మధ్యలో కూడా ఒక స్టిచ్ వేసుకోండి ఫిట్టింగ్ కోసం. మధ్యలో మనము వేసుకోవాలన్నమాట మనకి కాజాలు. సో కాజాల పట్టీకేమో బెల్ట్ లాగా కొంచెం గ్యాప్ ఉంటుంది, ఉక్సుల పట్టీకేమో ఫోల్డ్ అప్లో ఉంటుంది, కొంచెం దానికి దీనికి హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఉంటుంది. సో ఇది అబ్జర్వ్ చేయండి. ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే చిన్నగా కటింగ్ చేసేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి ఉక్సుల పట్టి, కాజాల పట్టి. Front part back front part belts అనేవి జాయింటింగ్ చేసిన తర్వాత ఉక్సుల పట్టి, కాజాల పట్టి అనేది వేసుకోవాలన్నమాట. సో మనము బ్యాక్ పార్ట్ అనేది తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్స్ అనేవి జాయింటింగ్ చేసేయాలి భుజాల పైకి. సో భుజం దగ్గర మనము ముందుగా ఒరిజినల్ అనేది బ్యాక్ పార్ట్ అనేది పెట్టుకుని అటు రాంగ్ సైడ్ ఇటు రాంగ్ సైడ్ మనం కుట్టుకున్న సైడ్ కుట్లు అనేవి పైకి ఉండాలన్నమాట. ఇటు ఫ్రంట్ పార్ట్స్ పెట్టుకోవాలి, అటు ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టుకుని రెండు సైడ్లు ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని భుజం దగ్గర మనము స్టిచ్చెస్ వేసేసుకోవడమే. ఇట్లా నెక్ వైపు నుంచి వేసుకోవడం వల్ల మనకి హెచ్చు తగ్గులు ఏమైనా వస్తే మనకి చంక భాగంలో కటింగ్ చేసుకోవాలి, అంతే. మనము నెక్ నుంచి కటింగ్ చేయకూడదు. సో ఇది అబ్జర్వ్ చేయండి. చూసారు కదా, నాకు చిన్నగా హెచ్చు తగ్గు వస్తే కటింగ్ కటింగ్ నేను చంకలో తీసాను అనమాట. ఈ విధంగా నెక్ వైపు నుంచే కటింగ్ చేయడం నేర్చుకోండి. బ్యాక్ పార్ట్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్నాం, ఫ్రంట్ పార్ట్ డాట్స్ కుట్టుకున్నాం, ఫ్రంట్ పార్ట్ బెల్ట్ కుట్టుకున్నాము. Front part dots, front part belt రెండు కూడా మనము కలిపేసాము. నెక్స్ట్ ఉక్సులు పట్టి కాజాల పట్టి అనేది పేరప్ చేసేసుకున్నాము. నెక్స్ట్ మనము భుజాలు అనేవి జాయింటింగ్ చేసేసుకున్నాము. చూసారు కదా, ఈ ఫైవ్ పాయింట్స్ అనేవి స్టిచ్చింగ్లో అయిపోయాయి. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే హ్యాండ్స్, మనం హ్యాండ్స్ అనేవి స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో హ్యాండ్స్ కోసం మీరు బిగినర్స్ ఉంటే కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. సో బిగినర్స్ అనేవి బాగా అబ్జర్వ్ చేయండి. నేను కటింగ్ వీడియోలో చెప్పాను ఏంటి అంటే మనకి పీసెస్ అనేవి జాయింట్ అవుతాయి, సక్కానికి ఫోల్డింగ్ చేసుకొని కటింగ్ చేస్తున్నానని చెప్పాను కదా. దానికి వేస్ట్ క్లాత్ అనేది తీసుకొని నేను పీసెస్ అనేవి జాయింటింగ్ చేసుకుంటున్నాను. మీకు వేస్ట్ క్లాత్ అనేది ఖచ్చితంగా మిగులుతుందండి. నా మెథడ్లో ఒకసారి కటింగ్ చేసి చూడండి, వేస్ట్ క్లాత్ అనేది మిగులుతుంది. ఆ వేస్ట్ క్లాత్ మిగిలిందాన్ని నేను పేరప్ చేసేసుకుంటున్నాను. వేస్ట్ అంతా కూడా కటింగ్ చేసేసుకుంటున్నాను. సో ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి, చాలా ఈజీ అండి. మనము ఒక ఒక వైపు మనము క్లాత్ అనేది జాయింటింగ్ చేసి పై వైపు కూడా ఒక స్టిచ్ వేసుకోవడమే. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలండి హ్యాండ్స్ అనేవి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఎడ్జ్ అనేది స్టిచ్చింగ్ చేసుకోండి. ఇది కూడా ఫినిషింగ్ కోసం. ఎడ్జ్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మనము కటింగ్ కటింగ్ వీడియోలో చెప్పాను కదా, ఫోల్డింగ్ చేసుకోవడానికి మనము క్లాత్ అనేది ఒక టూ ఇంచెస్, ఒకటిన్నర ఇంచు, టూ ఇంచెస్ మీరు గ్యాప్లో తీసుకోండి అని చెప్పాను కదా, అది ఫోల్డింగ్ చేసేయాలి. మీకు హెమ్మింగ్ చేసుకునే పలం అయితే లూజ్ కుట్లో పెట్టుకోండి, లేదు మేము జిగ్జాగ్ చేసుకుంటాను అంటే సరే మీరు జిగ్జాగ్ అయినా పేరప్ చేసేసుకోండి. స్టిచ్ వేసుకుంటే మనకి ఎగుడు దిగుడు రాకుండా ఉంటుంది. లూజ్ కుట్లో వేసుకోండి, మళ్ళీ విప్పేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. సో మధ్యలో ఒక డాట్ అనేది పెట్టుకుని చక్కగా ఈ చంక భాగం నుంచి మనకి భుజం దగ్గర క్రాస్గా మనము లోత్ అనేది తీసేసుకోవడమే. మనం ఈ చివరన డౌన్ నుంచి హైట్లోకి మళ్ళీ డౌన్ వచ్చేసేయాలి. చూసారు కదా, ఆ విధంగా లోత్ అనేది తీసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ వైపు రావాలన్నమాట. సో భుజం దగ్గర మనము డాట్స్ పెట్టుకున్నాం కదా, భుజం దగ్గర మనము డాట్స్ పెట్టుకున్నాము. భుజాల దగ్గర కుట్టుకుంది కదా, ఆ కుట్టు పైన ఈ డాట్ పెట్టేసి ఒక స్టిచ్ ఒకవైపు అనేది స్టిచ్చింగ్ చేసుకుంటూ కలిపేసుకుంటూ వచ్చేయాలి. నెక్స్ట్ మళ్ళీ ఫోల్డ్, మళ్ళీ వెనక్కి తిప్పి యువతల సైడ్ కూడా కుట్టుకోవాలన్నమాట. వెనక్కి తిప్పి యువతల సైడ్ కూడా కుట్టుకోవాలి. ఒక సైడ్ కుట్టిన తర్వాత యువతల సైడ్ కూడా కుడితే చాలా నీట్గా వస్తుందండి హ్యాండ్స్ అనేవి జాయింటింగ్ చేయడం. సో మనకి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. అండ్ మనము నెక్స్ట్ స్టిచ్ ఏమో చివరి నుంచి ఈ చివరి వరకు వేసుకుంటూ వచ్చేయాలి.
ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నామంటే చంక దగ్గర మనకి హెచ్చు తగ్గులు రావు, జాయింటింగ్స్ అనేవి ఎక్కువగా యూజ్ అవ్వవు, చక్కగా నీట్గా మనకు చక్కగా వచ్చేస్తుంది. ఈ విధంగా జాయింటింగ్ చేసుకోండి. ఇప్పుడు చివరి నుంచి ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. సో మీలో ఎవరైనా లైక్ చేయడ లైక్ చేయకపోతే ఖచ్చితంగా లైక్ చేయండి. సో మీలో లైక్ చేయడం వల్ల నాకు వచ్చేది ఏమీ లేదు, కాకపోతే మన ఛానల్ అనేది రీచ్ అవుతుంది, వీడియో అనేది రీచ్ అవుతుంది, వ్యూస్ అనేది వస్తాయి అన్నమాట. ఛానల్ అనేది డౌన్ అయిపోతుంది. సో ఇంత కష్టపడుతున్నాను కాబట్టి మీరు కూడా సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ, నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks. And మీలో ఎవరైనా ఏ సైజ్ బ్లౌజెస్ అయినా కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. అండ్ నేను వెంటనే ఆ వీడియో చేయకపోయినా నాకు వీలున్నప్పుడు, ఎందుకంటే ఆఫ్లైన్ బ్లౌజెస్ కూడా కుట్టాలి కాబట్టి అన్ని వీడియోస్ షూట్ చేయను కాబట్టి ఆ వీడియో ప్రకారం మెథడ్లో బ్లౌజ్ ఏదన్నా వస్తే నేను స్టిచ్చింగ్ చేసి పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. సో అన్ని బ్లౌజెస్ అనేవి పెట్టడానికి అవ్వదు. నా దగ్గరికి ఏమైనా కస్టమర్స్ బ్లౌజెస్ వస్తే అప్పుడు మీరు పెట్టిన కామెంట్స్కి ఆ కామెంట్ ప్రకారం మెథడ్లో ఏమైనా బ్లౌజెస్ ఉంటే ఖచ్చితంగా నేను షూట్ చేసి మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. సో మీలో బిగినర్స్ కోసం నేను ఎక్కువగా పోస్ట్ చేయడానికే ట్రై చేస్తాను, ఎందుకంటే బిగినర్స్ అనే వాళ్ళు నేర్చుకుంటారు అనేసి ఇలాంటి plain blouses and Kalamkari blouses ఎక్కువగా అవే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మనకి అవి నేర్చుకున్న తర్వాతే కదా మనకి బ్లౌజెస్ అనేవి ఎక్కువగా కుట్టడానికి ట్రై చేస్తారు. సో బిగినర్స్ కోసమే నేను ఎక్కువగా ట్రై చేస్తాను. మోడల్ బ్లౌజెస్ ఏమైనా పెట్టండి అని అనేసి కామెంట్ చేస్తున్నారు. మోడల్ బ్లౌజెస్ అనేవి పెట్టొచ్చు. మనకి బ్లౌజెస్ అనేవి మోడల్ బ్లౌజెస్ అనేవి ఎక్కువగా స్టిచ్చింగ్స్ అనేవి చూడరు, కటింగ్ అనేది చూడరు. అండ్ మనకి ఎక్కువగా నేర్చుకునే వాళ్ళే యూట్యూబ్లో సర్చింగ్ అనేది చేస్తారు. ఎక్కువగా నేర్చుకున్న వాళ్ళు మాత్రమే ఉంటారు. సో నేర్చుకునే వాళ్ళకి ఏంటి అంటే వాళ్ళకి ఎక్కువగా ఎవరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, నేననే కాదు చాలామంది చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు యూట్యూబ్లో ఉన్నారు. వాళ్ళు కూడా ఎక్కువగా ఏంటంటే బిగినర్స్ కోసమే ట్రై చేస్తారు. సో మోడల్ బ్లౌజెస్ అనేవి పెడతాను, కాకపోతే కొంచెం టైం తీసుకుంటాను. అండ్ మీలో ఎవరైనా ఎంబ్రాయిడింగ్ బ్లౌజెస్ కావాలి అంటే, కన్ స్టిచ్చింగ్ కావాలి అన్నా, ఎంబ్రాయిడింగ్ బ్లౌజెస్ కావాలి అన్నా నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో నా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు, nine double one zero seven eight two nine seven ఫైవ్కి కాంటాక్ట్ అవ్వచ్చు. మీలో ఎవరైనా ఎంబ్రాయిడింగ్ బ్లౌజెస్ తీసుకునే వాళ్ళు ఉంటే కటింగ్ అని స్టిచ్చింగ్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీ మెజర్మెంట్స్ నా వాట్సాప్ నెంబర్కి పిన్ చేసినా నేను పంపడం జరుగుతుంది.
సో మన దగ్గర ఎంబ్రాయిడింగ్ బ్లౌజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, ఇది అబ్జర్వ్ చేయండి. అండ్ మీలో ఎవరైనా ఆన్లైన్లో మీరు స్టిచ్చింగ్ చేసుకోవాలి అంటే మీరు ఒకసారి నా కాంటాక్ట్ అవ్వండి. నేను స్టిచ్చింగ్ చేసి అయినా మీకు బ్లౌజెస్ అనేవి పంపడం జరుగుతుంది. నా అడ్రస్కి మీరు పంపినా సరే ఓకే, మీ బ్లౌజెస్ ఏమన్నా స్టిచ్చింగ్ చేయాలి అన్నా. సో మీ ఇది అబ్జర్వ్ చేయండి, ఆన్లైన్లో కూడా తీసుకుంటాను. సో నా దగ్గర స్టిచ్ ఆన్లైన్లో స్టిచ్చింగ్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే చాలామంది అంటే బయట నుంచి కాదు, అంటే మన లోకల్ లోకల్లో బయట వాళ్ళు. సో నీకు కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పోస్ట్ చేశాను, వేరే వాళ్ళకి నేను స్టిచ్చింగ్ చేసి కూడా పంపించాను. సో వాళ్ళు చాలా బాగా కుదిరింది అనేసి రెస్పాండ్ కూడా అయ్యారు. సో అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఎక్కడ అడ్రస్ అంటే వేరే స్టేట్ అన్నమాట. వాళ్ళు ఆన్లైన్లో స్టిచ్చింగ్ చేయించుకున్నారు. సో నా దగ్గర ఉన్న బ్లౌజ్ని వాళ్ళ మెజర్మెంట్స్ ప్రకారం స్టిచ్చింగ్ చేయించుకున్నారు. సో మీలో ఎవరైనా స్టిచ్చింగ్ చేయించుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా స్టిచ్చింగ్ చేయించుకోండి. ఆన్లైన్లో కూడా తీసుకుంటాను. సో మనం నెక్ పీస్ అనేది జాయింటింగ్ అనేది చేస్తున్నాం అన్నమాట. ఒక ఎడ్జ్ అనేది స్టిచ్చింగ్ చేసేసుకుంటున్నాను, ఇది ఫినిషింగ్ కోసం. సో నెక్స్ట్ వీడియో వచ్చేసి ఫార్టీ టూ సైజ్ బ్లౌజ్ అనేది ఏ విధంగా స్టిచ్చింగ్ చేసి కటింగ్ చేసుకోవాలి అనేది చెప్తాను. ఫార్టీ టూ సైజ్ అనేది నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి ఇప్పుడు మెజర్మెంట్స్. సేమ్ పెద్దవారి సైజ్ బ్లౌజే, పెద్దవారి సైజ్ బ్లౌజే నలభై రెండు. నెక్స్ట్ వీడియో కటింగ్ చేస్తాను. ఈ వీడియో అర్థం కాని వాళ్ళకి, కటింగ్ వీడియో అర్థం వాళ్ళకి నెక్స్ట్ వీడియో ఇంకా కొంచెం క్లారిటీగా చెప్పడానికి ట్రై చేస్తాను. సో నెక్స్ట్ వీడియో కూడా మిస్ కాకూడదంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్ పీస్ జాయింట్ చేసినప్పుడు సాగదీస్తూ జాయింటింగ్ అనేది చేయొద్దు. నార్మల్గా మనము పెట్టి దానిపైనే నెక్ పీస్ అనేది ఫోల్డప్ చేసి చక్కగా పేరప్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సాగదీ కుట్టడం వల్ల మనకి ముడత వచ్చేస్తుంది, సాగదీయొద్దు.
ఇంకా ఒరిజినల్ వైపు తిప్పేసి నేను మొత్తం కూడా లోపలికి ఫోల్డింగ్ చేసేస్తున్నాను అనమాట. ఫోల్డింగ్ చేసేసి ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. అండ్ మీకు ఏంటి అంటే ఇప్పుడు క్రా ఇవి జాయింట్ సైడ్ జాయింట్స్ అనేవి చేసేస్తున్నాను. సైడ్ జాయింట్స్ మనకి స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు కింద హెచ్చు తగ్గులు అనేవి వస్తున్నాయి అంటే చంక భాగం వరకు కుట్టేసి మనకి ఓపెన్ చేసేయాలన్నమాట. చంక భాగం దగ్గర వరకు కుట్టేసి ఓపెన్ చేసేసి చూసారు కదా, క్రాస్ లాగేస్తున్నాను చంక భాగంలో హెచ్చు తగ్గులు వస్తున్నాయని. సో చంక భాగంలో హెచ్చు తగ్గులు రాకుండా చంక భాగం వరకు కుట్టేసి మళ్ళీ కింద నుంచి స్టిచ్చింగ్ చేయండి. అప్పుడు అస్సలు మీకు కింద హెచ్చు తగ్గులు అనేది రాదన్నమాట. సో చంక భాగం నుంచి స్టిచ్చింగ్ చేసి సక్కానికి స్టిచ్చింగ్ చేసిన తర్వాత కింద నుంచి స్టిచ్చింగ్ చేస్తే కింద మనకి హెచ్చు తగ్గులు అనేవి రాకుండా ఉంటాయి. ఈ టిప్ అనేది ఉపయోగించుకోవచ్చు. సో మీకు ఎంత లూజ్ ఉంది ఏంటి అనేది, చంక భాగం ఎంతవరకు ఉంటుంది అనేది కస్టమర్ బ్లౌజ్ అని మీ బ్లౌజ్ అని ఎవరి బ్లౌజ్ అని మెజర్మెంట్స్తో మనము ఒక స్టిచ్ అనేది వేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా స్టిచ్ అనేది స్టిచెస్ అనేవి వేసుకోవాలి. మీకు ఎన్ని స్టిచ్చెస్ కావాలి అంటే అన్ని స్టిచ్చెస్ వేసుకోండి, సరిపోతుంది. సో మనకి బ్లౌజ్ అంతా కూడా రెడీ అయిపోయింది. నేను హెమ్మింగ్ చేస్తాను అని చెప్పాను కదా, అందుకే నెక్ పీస్కి నేను మళ్ళీ ఫోల్డింగ్ చేసి అన్నీ కుట్టలేదు కుట్టలేదన్నమాట. సో హెమ్మింగ్ చేస్తానన్నమాట నేను. సో మనకి అన్నీ కూడా కరెక్ట్గా వచ్చేసాయి, నేను చూశాను అనమాట. హ్యాండ్ పొడవు అన్నీ కూడా కరెక్ట్గా వచ్చాయా లేదా అన్నీ కూడా చూశాను, అన్నీ కూడా కరెక్ట్గా వచ్చేసాయి. Thank you for watching. Please subscribe my channel. Please support చేస్తూ ఉండండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది రికమెండేషన్ చేస్తుంది.